హలో అండి, నమస్తే. Welcome to super Sunitha. First time ఈ ఛానల్ చూస్తున్నారా? ఇంకా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే please subscribe, like. Intermittent fasting day three ఇది. ఫస్ట్ డే వచ్చేసి చేయకముందు నా వెయిట్ వచ్చేసి sixty eight point one hundred grams. Second day అంటే ఒక వన్ డే కంప్లీట్ అయ్యాక నా వెయిట్ త వచ్చేసి sixty seven point eight hundred grams, అంటే త్రీ హండ్రెడ్ గ్రామ్స్ తగ్గాను. సెకండ్ డే కంప్లీట్ అయ్యాక నా వెయిట్ వచ్చేసి sixty seven point five hundred grams, అంటే నేను టూ డేస్లో సిక్స్ హండ్రెడ్ గ్రామ్స్ తగ్గాను. ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ ఏంటంటే నేను సిక్స్టీన్ అవర్స్ ఫాస్టింగ్, ఇంకా ఎయిట్ అవర్స్ ఫుడ్ తీసుకుంటాను. ఎయిట్ అవర్స్లో మన నేను టూ మీల్ తీసుకుంటాను, అంటే ఎయిట్ క్లాక్కి నా డిన్నర్ అనేది ఆల్మోస్ట్ ఫినిష్ చేస్తాను. ఎప్పుడన్నా మా పాపతో లేట్ అయితే ఇంకా ఎయిట్ థర్టీ అలా అలా అవుతుంది, ఎయిట్ థర్టీ నైన్ అలా అయితే నేను ట్వెల్వ్ థర్టీ టు వన్కి అయిపోతుంది నా లంచ్. అంటే డైరెక్ట్ ఇంకా లంచే నాది, టూ మీల్ కాబట్టి. ఇంకా త్రీ ఆల్మండ్స్ అయితే తీసుకున్నాను, చియా వాటర్ ఇంకా త్రీ ఆల్మండ్స్. ఇక్కడ త్రీ కంపల్సరీ ఆల్ డేట్స్ అనేది తీసుకోవాలి.
ఇది వచ్చేసి రైస్, ఇది బేసన్తో చేస్తాను, బాగుంటుంది. ఇందులో కొంచెం పన్నీర్ ముక్కలు యాడ్ చేశాను, పన్నీరు ఇంకా ఆలు క్యారెట్. అది చపాతీలకు చేస్తారు చూడు, సేమ్ అదే అండి. నాకు చాలా ఇష్టం అది. ఇట్లా బేసన్ భుజియా అని చాలా బాగుంటుంది అది. తర్వాత బీరకాయ కర్రీ.
ఇక్కడ బీరకాయ కర్రీ ఇంకా కర్డ్ కర్డ్ కంపల్సరీ డైలీ తీసుకోవాలి. నేను తినేది క్లిప్ మిస్ మిస్ అయిపోయింది, నాకు తెలియకుండానే ఎలా మిస్ అయిపోయిందో తెలియదు, సారీ అండి, నేను తినేది చూపించలేకపోతున్నాను. ఇక్కడ వచ్చేసి వాటర్ వాటర్ కంపల్సరీ ఒక త్రీ లీటర్స్ అయితే డైలీ తాగాలి మనము. త్రీ లీటర్స్ వాటర్ అయితే కంపల్సరీ తాగాలి, ఎందుకంటే weight loss అనేది బాగా జరుగుతుంది. కానీ నేను అస్సలు మర్చిపోతున్నాను అప్పుడప్పుడు, టూ లీటర్స్ అలా కంప్లీట్ అయిపోతుంది కానీ త్రీ లీటర్స్ అయితే అస్సలు తాగలేకపోతున్నాను ఒక్కొక్కసారి. ఇంకా ఈవినింగ్ వచ్చేసి అయితే నేను ఆమ్లెట్, అంటే వెజిటేబుల్స్ అన్నీ యాడ్ చేసుకొని చేస్తూ ఉంటాం కదా ఆమ్లెట్.
ఇప్పుడు నేను
ఏంటంటే ఈ ఆమ్లెట్లో కొంచెం నేను మన అటుకులు ఉంటాయి కదా, అది టూ టేబుల్ స్పూన్స్ అటుకులు యాడ్ చేస్తున్నాను. చాలా బాగుంటుంది టేస్ట్, కమ్మగా ఉంటుంది. అటుకులు యాడ్ చేయడం ఏంటంటే ఇలా సాఫ్ట్గా వస్తుంది అటుకులు యాడ్ చేయడం వల్ల. నేను ఎక్కువ యాడ్ చేస్తలేను. ఇంకా పోహాలో కూడా ఎగ్స్ అనేది వేస్తూ ఉంటారు కదా, అలా కాకుండా నేనైతే అటుకులు జస్ట్ సింపుల్గా తొందరగా అయిపోతుంది కదా. వెజిటేబుల్స్ ఏంటంటే ఈరోజు వచ్చేసి నేనైతే ఆనియన్స్ ఇంకా క్యాప్సికము, కావాల్సి వస్తే మీరు అన్ని వెజిటేబుల్స్ యాడ్ చేసుకోవచ్చు. అన్నీ అంటే క్యాబేజీ ఇంకా క్యారెట్, టమాటోస్ అలా వెజిటేబుల్స్ అయితే యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఈరోజు వచ్చేసి క్యాప్సికమ్ ఇంకా ఆనియన్ అయితే యాడ్ చేస్తూ ఉన్నాను.
ఈ ఇందులో ఇంకా అటుకులు. ఈ ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ వల్ల మనకైతే చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయి. ఏంటంటే నాకు ఇంతకుముందు ఎన్ని weight loss చిన్నప్పటి నుంచి చేసి చేసి నేనైతే అలసిపోయాను. చిన్నప్పటి నుంచి చెబ్బి అని చెప్పాను కదా. అసలు నేను ఏదన్నా బాధపడేదంటే నేను వెయిట్ గురించి అయితే ప్రతి నేను ఎప్పుడైతే వెయిట్ పెరిగానో టెన్త్ నుంచి ఇప్పటి వరకు బాధపడుతూనే ఉన్నాను. నా వెయిట్ అనేది అలా ఉంటుండేది. ఇప్పుడు వచ్చేస్తే నా వెయిట్ అనేది తగ్గుతుంది. ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచే నా వెయిట్ అనేది మెయింటైన్ అవుతూ ఉంది. అంతకుముందు అయితే అప్ అండ్ డౌన్స్, పెరగడము తగ్గడము పెరగడము తగ్గడం ఇదే జరిగింది నా లైఫ్లో. అదే ఇంకా ఇప్పుడు వచ్చేసి అయితే నేను క్యాప్సికమ్ ఇంకా కారం, కొంచెం సాల్ట్, సాల్ట్ కూడా తక్కువ తీసుకోవాలని చెప్పాను కదా, కొంచెం పెప్పర్ పౌడర్ ఇంకా గరం మసాలా అంతే. ఇంకా సింపుల్. ఇందులో నానబెట్టుకున్న ఓట్స్ ఒక టూ టేబుల్ స్పూన్స్ యాడ్ చేసుకోవాలి. ఆమ్లెట్ చాలా బాగుంటుంది, ఇంకా తొందరగా అయిపోతుంది, ఇంకా మన స్టమక్ కూడా ఫుల్ అవుతుంది. అటుకులు వేయడంలో ఏంటంటే టేస్ట్ బాగుంటుంది. ఇంకా ఎగ్తో తిని తిని బోర్ అవుతూ ఉంటాం కదా, అసలు ఈ డైట్ అంటేనే టక్కుని గుర్తొచ్చేది మనకి ఎగ్సే. ఇంకా నేను తొందరగా అయిపోతుందని మ్యాక్సిమం ఎగ్స్ చేస్తూ ఉంటాను కదా. ఈ అటుకుల వల్ల ఆ టేస్ట్ అనేది కొంచెం చేంజ్ అవుతూ ఉంటుంది మనకి. ఇంకా కొంత ఏంటంటే టేస్ట్ సాఫ్ట్నెస్ కూడా బాగుంటుంది. నేనైతే ఈరోజు వచ్చేసి అయితే నాది ఈ ఆమ్లెట్. ఈ ఎగ్స్ అనేది మనం బాగా బిల గిలక్కొట్టాలి. కొందరు బీటర్తో అయితే గిలక్కొడుతూ ఉంటారు, అంటే బీటర్తో బీట్ చేస్తూ ఉంటారు. ఏంటంటే కేక్స్ వాళ్ళలాగా పప్పీగా ఇట్లా ఫ్లఫీగా వస్తుందని, ఫ్లఫీనెస్ బాగుంటుంది ఈ మనం బాగా గిలక్కొడితే. ఇలా నేనైతే నార్మల్గా గిలక్కొడుతున్నాను. అది బాగా బీట్ చేయాలి, అప్పుడే మనకి ఫ్లఫీనెస్ ఇంకా స్మూత్ బాగుంటుంది. ఈరోజు వచ్చేసి అయితే నాది ఈ ఆమ్లెట్తో అయితే డిన్నర్ అయితే ఫినిష్ అవుతుంది. మీరు ఎప్పుడైనా కానీ ఈ intermediate fasting first time start చేసే వాళ్ళైతే fourteen hours fourteen hours start చేయండి. ఫోర్టీన్ అవర్స్ తర్వాత నాకు బాగా సెట్ అయింది, ఇంకా weight loss బాగా జరుగుతుంది, ఇంకా మేము ఫాస్టింగ్ సిక్స్టీన్ అవర్స్ కూడా ఉండగలము అన్నప్పుడు అది సిక్స్టీన్ అవర్స్ అయితే మీరు ఫాస్ట్ చేయొచ్చు. ఫస్ట్ అయితే నేను ఫోర్టీన్ అవర్స్, తర్వాత వచ్చేసి అయితే సిక్స్టీన్ అవర్స్ నుంచి చేస్తున్నాను. ఈ ఫోర్టీన్ అవర్స్ ఏంటంటే నేను ఫాస్టింగ్ చేయకముందు కూడా ఫోర్టీన్ అవర్స్ గ్యాప్ అయితే కంపల్సరీ ఇస్తాను. అందుకని నా వెయిట్ అయితే ఇప్పుడు తగ్గిన వెయిట్ అయితే ఫిఫ్టీన్ కేజీస్ తగ్గానని చెప్పాను కదా, తగ్గిన వెయిట్ అయితే నాది అస్సలు వన్ కేజీ కూడా తగ్గ పెరగలేదు. ఒక ఫైవ్ హండ్రెడ్ అలా ఇలా అయితే అటు ఇటు అయ్యిండొచ్చు. కానీ ఇంకా తగ్గిన వెయిట్ అయితే, ఎందుకంటే నేను ఫోర్టీన్ అవర్స్ కంపల్సరీ గ్యాప్ ఇస్తాను. ఎన్ని ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడైతే సిక్స్టీన్ అవర్స్ మనం ఫుడ్ బాగా తింటాం కదా, అది బాగా డైజెషన్ అవ్వి ట్వెల్వ్ అవర్స్ తర్వాత అది క్యాలరీలు అన్నీ ఖర్చు అవ్వాలంటే నేనైతే sixteen hours
sixteen hours fasting అయితే కంపల్సరీ ఉంటాను. ఏంటంటే మనకి ట్వెల్వ్ అవర్స్ తర్వాత ట్వెల్వ్ అవర్స్ పడుతుంది కదా డైజెషన్ అవ్వడానికి, ఎవరికైనా ట్వెల్వ్ అవర్స్ పడుతుందంట.
తర్వాత ఫోర్ అవర్స్ ఫోర్ అవర్స్లో మన క్యాలరీ క్యాలరీలన్నీ తీసుకుంటూ ఉంటుంది అది ఫుడ్ ఫుడ్ నుంచి. మన ఫుడ్ ఉండదు కదా, ఇంకా మన ఒంట్లో ఉన్న కొవ్వుని అది తీసుకుంటుంటుంది కాబట్టి మనం weight loss అవుతూ ఉంటాం ఈ సిక్స్టీన్ అవర్స్ ఫాస్టింగ్లో. ఏంటంటే ఇంకా హెవీగా తిన్నప్పుడైతే మనకు పేరుకపోయిన క్యాలరీలన్నీ ఫోర్ అవర్స్లో ఖర్చు చేసుకుంటూ ఉంటుంది. అందువల్ల నేనైతే పెరగలేదు. ఇంకా ఒక హాఫ్ కేజీస్ అటు ఇటు అయ్యానేమో కానీ ఫిఫ్టీన్ కేజీస్ తగ్గాను కదా, అస్సలు పెరగలేదు. ఈ వన్ మంత్లో టెన్ కేజీస్ ఫిఫ్టీన్ కేజీస్ తగ్గడం, టెన్ డేస్లో ఫోర్, అదంతా ట్రాష్. నేను చేసి చేసి అలసిపోయి ఉన్నాను. ఎందుకంటే చిన్నప్పటి నుంచి నేను చాలా చెప్పి చెయ్యని డైట్ అంటూ ఏదీ లేదు అసలు. చేసిన వన్ మంత్ చేస్తానా, ఇంకా ఆపేస్తే నెక్స్ట్ డే నుంచి నేను ఎప్పుడైతే తినడం స్టార్ట్ చేస్తానో జస్ట్ టెన్ డేస్లోనే నేను పెరిగిపోయేదాన్ని. అంటే అంతకంత డబుల్ పెరిగిపోయేదాన్ని. ఇదే నా లైఫ్లో జరిగింది. ఇది నాకు బాగా సెట్ అయింది. ఇక్కడ వచ్చేసి అయితే నేను మా పాప కోసం అని ఎగ్ రైస్ చేస్తున్నాను. ఎగ్ రైస్ ఏంటంటే చైనీస్ స్టైల్ అస్సలు కానే కాదు, ఇంట్లో నార్మల్గా చేసుకునే హోమ్ మేడ్ ఎగ్ రైసే. ఇక్కడ చైనీస్ వాళ్ళు వేసే సాస్లన్నీ సోయా సాస్ కానీ వెనిగర్ కానీ చిల్లీ సాస్ అలాంటివి ఏం యాడ్ చేయకుండా సింపుల్గా మా పాప కోసం అయితే చేస్తున్నాను. మా పాపకు తినపెట్టేటప్పుడు నాకు కొంచెం టైం అటు ఇటు అవుతూ ఉంటుంది. అంటే నేను ఎయిట్ ఓ క్లాక్కి ఒక్కొక్కసారి కుదరదు, ఆమెకు తినబెట్టడం వన్ అవర్ అవుతూ ఉంటుంది. ఒకసారి తొందరగా తినేస్తాను. ఇంకా హాఫ్ అన్ అవర్ అటు ఇటు అయిపోయినా కానీ నేను సిక్స్టీన్ అవర్స్ అయితే కంపల్సరీ చూస్తాను. ఎందుకంటే ఇప్పుడు నేను ఎలా అంటే ట్వెల్వ్ ట్వెల్వ్కి తింటాను కదా మామూలుగా, నా ట్వెల్వ్కి స్టార్ట్ అయిపోతుంది కదా, ఇంకా eight hour eight eight fifteen nine తింటున్నాను అనుకో నైట్, ఇంకా నా డే అనేది వన్తో స్టార్ట్ అవుతుంది, అంటే ఆఫ్టర్నూన్ వన్ అలా అవుతుంది. సిక్స్టీన్ అవర్స్ గ్యాప్ అయితే. ఫోర్టీన్ అవర్స్ అయితేనేమో ఇంకా ముందే అవుతుంది కదా, లెవెన్ ఓ క్లాక్ అలా స్టార్ట్ అవుతుంది. ఇలా అయితే నేను టూ మీల్కి అయితే షిఫ్ట్ అయ్యాను. టూ మీల్ ఏంటంటే ఇలాగనే నా చిన్నప్పుడు మా పాప కోసం తినబెట్టడం చాలా లేట్ అయిపోయేది. దానివల్ల నేను ఫోర్టీన్ అవర్స్ గ్యాప్ అయితే ఉంచుతాను అన్నాను కదా ఇంతకు ముందు కూడా, ఫాస్టింగ్ ఉండను ఉండనప్పుడు కూడా. అలా నేను ఫోర్టీన్ అవర్స్ ఏంటంటే నాకు లేట్ అయిపోయేది. అందుకని నేను నైట్ ఈవినింగ్ ఇంకా మనకు నచ్చిన ఎగ్స్తో కానీ ఇంకా వెజిటేబుల్స్తో కానీ నచ్చిన ఫుడ్ని అయితే తీసుకుంటుంటాం. ఇంకా పన్నీర్ అవన్నీ. ఇంకా మనకి ఎక్కడ ఆకలి వేస్తుంది, మధ్యాహ్నం టైంలో హెవీగానే తీసుకుంటాను కాబట్టి ఇంకా నాకు అస్సలే ఆకలి వేయదు. ఇంకా వెయిట్ తగ్గుతూ ఉంటాను ఈ సిక్స్టీన్ అవర్స్లో. కాబట్టి ఎంత తగ్గానో మీతో షేర్ చేసుకుంటాను. అంతకంటే ముందు నా ఛానల్ని అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో నేను ఎంత తగ్గానో మీకు చూపిస్తాను. థర్డ్ డే కంప్లీట్ అయిపోయాక ఫోర్త్ డే కదా, ఆ డే రోజు నేను ఎంత తగ్గానో మీ అందరితో షేర్ చేసుకుంటాను.
నాకు ఎగ్జామ్స్ ఉన్నాయి, మొన్న ఫిఫ్టీన్త్ నుంచి ఎగ్జామ్ స్టార్ట్ అయినాయి. ఈరోజు చదవంటే చదువుకుంటే నేను వంట చేస్తుంటే అలాగే పనుకుంది, మధ్యాహ్నం పండలేదు. స్కూల్కి వెళ్ళి వచ్చి ఒక వన్ అవర్ కంపల్సరీ పండుకుంటుంది, నైట్ లేట్ పండుకుంటుంది. ఇంకా మధ్యాహ్నం పండుకోకపోతే ఇగో ఇలా తొందరగా ఎయిట్ ఓ క్లాక్కి నిద్ర పోతుంది. ఇప్పుడు లేపి తనకు తినబెట్టి చదివించాలి. ఇలా ఓట్స్ వేసినందుకు ఎంత సాఫ్ట్గా కమ్మగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి.
ఇంకా ఓట్స్ ఇలా ఫ్రై లాగా కూడా, ఫ్రైడ్ రైస్ లాగా కూడా చేసుకోవచ్చు ఓట్స్ తోటి. నాకైతే ఇట్లా ఇట్లయితే తొందరగా అయిపోతుంది కదా.